అమెరికా అధ్యక్షుడు బిల్ క్లింటన్ నన్ను శారీరకంగా వాడుకున్నాడు. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ దేశాలకు చెందిన దౌత్యవేత్తలు నన్ను వాడుకొని వదిలేశారు. అమితాబ్ బచ్చన్ ఓ ఇంటర్నేషనల్ గ్యాంగ్స్టర్. ఆయన మనుషులు నన్ను కిడ్నాప్ చేశారు. ఓ ద్వీపానికి తీసుకెళ్లి నా చెవి వెనక ఓ ట్రాన్స్మిటర్ను అమర్చారు. నేను ఎక్కడికి వెళ్తున్నా, ఎవరితో మాట్లాడుతున్నానన్నది దాని ద్వారా వివరాలను తెలుసుకుంటూ ఉండేవాడు. ఇవి బాలీవుడ్ అందాల తార parveen babi ఒకప్పుడు చేసిన ఆరోపణలు. ఇవే కాదు, ఇలాంటివి ఎన్నో ఇంకెన్నో దారుణమైన ఆరోపణలు చాలామంది మీద ఆమె చేసింది. చాలామందితో తనకు సంబంధాలు ఉన్నట్టుగా ఆమె చేసిన ఆరోపణల్లో ఎంతో కొంత నిజం ఉన్నప్పటికీ ఆమె వ్యవహార శైలి వల్ల ఈ ప్రపంచం ఆమెని పిచ్చిదానిగా ముద్ర వేసింది. ఆమెకు పిచ్చెక్కిందంటూ బాలీవుడ్ మీడియా కూడా వార్తలు రాయసాగాయి. సినీ ఇండస్ట్రీలో ఎవరికీ చెప్పా పెట్టకుండా 1983వ సంవత్సరంలో మాయమైపోయిన ఆమె చాన్నాళ్ల పాటు అజ్ఞాత జీవితాన్ని గడిపింది. అమెరికాలో జైలు జీవితాన్ని కూడా ఆమె అనుభవించాల్సి వచ్చింది. చివరకు భారత్కు తిరిగొచ్చాక కూడా ఆమెకు దగ్గరైన వాళ్ళు ఎవరూ లేరు. నా అనుకున్న వాళ్ళు దూరమయ్యి, బంధువులు కూడా తోడులేక, స్నేహితులు కూడా లేక చివరకు తన అపార్ట్మెంట్లోనే ఓ అనాథ శవంలా మరణించిన తీరు మాత్రం సినీ ప్రియులను కంటతడి పెట్టించింది. అసలు parveen babi సినీ ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది? మతం అనే అడ్డుగోడలను ఛేదించి మరీ బాలీవుడ్లో అందాల ఆరబోతకు ఎందుకు సిద్ధపడింది? అమితాబ్ సరసన కూడా నటించిన ఆమె ఎందుకు అనాథలా మరణించింది? అమెరికాలో ఆమెను ఎందుకు జైల్లో పెట్టారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. parveen babi గుజరాత్లోని జనాగఢ్లో ఓ ముస్లిం కుటుంబంలో 1949 సంవత్సరం ఏప్రిల్ 4వ తారీఖున జన్మించింది. తండ్రి వలీ మహమ్మద్ ఖాన్ బాబీ జనాగఢ్ నవాబు వద్ద కార్యనిర్వాహకుడిగా ఉండేవారు. తల్లి జమాల్ బక్తే బాబీ గృహిణి. ఈ దంపతులకు parveen ఏకైక సంతానం. పైగా వారికి పెళ్లైన 14 ఏళ్ల తర్వాత జన్మించిన అపురూప సంతతి ఆమె. పర్వీన్కు 10 ఏళ్ల వయసున్నప్పుడే తండ్రి మరణించాడు. అహ్మదాబాద్లోని మౌంట్ కార్మెల్ హైస్కూల్లో విద్యను అభ్యసించి సెయింట్ జేవియర్ కళాశాల ద్వారా ఇంగ్లీష్ సాహిత్యంలో బ్యాచిలర్ ఆఫ్ ఆర్ట్స్ పట్టా పుచ్చుకుంది parveen. 1972లో parveen babi మోడలింగ్ వృత్తిలోకి దిగింది. మోడలింగ్ వృత్తిలో ఉజ్వలంగా ప్రకాశిస్తూ ఉండగా బాలీవుడ్ నుంచి ఆమెకు పిలుపొచ్చింది. 1973లో దర్శక నిర్మాత బిఆర్ ఇషారా సొంత బ్యానర్ మీద చరిత్ర అనే చిత్రాన్ని నిర్మించాలని కొత్త వాళ్లను హీరో హీరోయిన్గా ఎంపిక చేశాడు. ఆ రోజుల్లో మంచి క్రికెటర్గా క్రేజ్ సంపాదించిన సలీం దురానీని హీరోగా, మోడలింగ్ రంగంలో కొత్త పుంతలు తొక్కుతున్న సెక్స్ సింబల్ పర్వీన్ బాబీని హీరోయిన్గా ఎంపిక చేశారు. గతంలో ఇషారా నిర్మించిన చేతనా చిత్రానికి ఇది పొడిగింపు వంటిది. అయితే parveen babi అహ్మదాబాద్లో అప్పుడు BA final year చదువుతుంది. ముందు సినిమాల్లో నటించడం ఇష్టం లేకున్నా parveen babi ఆ సినిమాలో నటించక తప్పలేదు. సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. కానీ parveen babi విప్పారిన కళ్ళతో సెక్స్ సింబల్గా పేరు తెచ్చుకుంది. అప్పుడే దర్శక నిర్మాత కిషోర్ సాహు పర్వీన్ని దుయేకి లకీర్ అనే సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. రమేష్ అరోరా parveen సరసన హీరోగా నటించిన ఈ సినిమా కూడా ఫ్లాప్ చిత్రాల ఖాతాలో చేరింది. తను నటించిన 2 సినిమాలు ఫ్లాప్లైనా ఈ పాలబోగల సుందరి వెంట వెంటనే 9 సినిమాల్లో బుక్ అయింది. వాటిలో రాజ్ తిలక్ దర్శకత్వంలో నిర్మించిన 36 గంటేలో హీరో రాజ్ కుమార్కు చెల్లెల పాత్రలో నటించింది. ఆ సినిమా కూడా ఫ్లాప్ అయింది. అయితే 1975లో అమితాబ్ బచ్చన్ హీరోగా నటించిన రవి టాండన్ థ్రిల్లర్ చిత్రం మజ్బూర్లో parveen babi హీరోయిన్గా నటించింది. ఆ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఇందులో లక్ష్మీకాంత్ ప్యారేలాల్ స్వరపరిచిన ఓ 2 పాటలు సూపర్ హిట్లుగా మారు మోగిపోయాయి. 1975లో మరొక సూపర్ హిట్ చిత్రం దీవార్ అమితాబ్ బచ్చన్కే కాకుండా హీరోయిన్గా పర్వీన్ బాబీకి మంచి పేరు తెచ్చిపెట్టింది. యశ్ చోప్రా దర్శకత్వం వహించిన ఈ సినిమాలో రెండవ జంటగా శశి కపూర్, నీతు సింగ్ నటించారు. ఇక సలీం జావేద్ రచన చేసిన ఈ సినిమాకు దిలీప్ కుమార్, గంగా జమున, మహబూబ్ ఖాన్ మదర్ ఇండియా సినిమాలు కూడా స్ఫూర్తిగా నిలిచాయి. ఈ సినిమాకు 6 ఫిల్మ్ఫేర్ అవార్డులు దక్కాయి. తర్వాత రవికాంత్ నగాయిచ్ దర్శకత్వంలో వచ్చిన కాలా సోనాలో ఫిరోజ్ ఖాన్కు జంటగా parveen నటించింది. ఆపై ఎస్ రామనాథన్ దర్శకత్వంలో నిర్మించిన రంగీలా రతన్లో రిషి కపూర్ సరసన, నరేష్ కుమార్ చిత్రం మజ్బూర్ జిందాబాద్లోను, అలాగే భన్వర్, మామా బాంజా సినిమాల్లోనూ రణధీర్ కపూర్ సరసన parveen నటించినా అవి అంతగా విజయవంతం కాలేదు. అదే సమయంలో ఆమె నవకేతన్ సంస్థ కోసం విజయానంద్ దర్శకత్వంలో నటించిన బుల్లెట్ చిత్రంలో దేవానంద్ సరసన హీరోయిన్గా నటించింది. అయితే ఆ సినిమా కూడా మిస్ ఫైర్ అయింది. 1977లో మన్మోహన్ దేశాయ్ దర్శక నిర్మాతగా తొలి ప్రయత్నంగా సమర్పించిన అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో అమితాబ్కు జంటగా parveen babi నటించింది. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ కావడంతో parveen babi సూపర్ స్టార్ స్థాయికి ఒక్కసారిగా ఎగబాకింది. పర్వీన్ బాబీని ఒక గ్లామర్ కలిగిన సెక్స్ సింబల్ నటిగానే బాలీవుడ్ ఉపయోగించుకుంది కానీ ఆమెలో ఉన్న నటనకు అవకాశం ఇవ్వలేదు. అమితాబ్ బచ్చన్తో parveen 8 సినిమాల్లో హీరోయిన్గా నటించింది. ఈ 8 సినిమాలు కూడా సూపర్ హిట్లు కావడం విశేషం. 1997 సంవత్సరంలో శత్రుఘ్న సిన్హా నటించిన ఇరాదా అనే సినిమాయే పర్వీన్కు చివరి చిత్రం కావటం గమనార్హం. 1983 సంవత్సరంలో parveen babi ఆశ్చర్యకరంగా తెరమరుగైంది. ఆమె ఎక్కడ ఉందన్న వివరాలు కూడా తెలియనీయకుండా జాగ్రత్త పడింది. అండర్ వరల్డ్ డాన్ల వద్ద బందీ అయిందేమో అన్న వార్తలు కూడా బయటకు బొక్కాయి. సరిగ్గా 1983 సంవత్సరం జూలై 30వ తారీఖున parveen babi భారతదేశం వదిలి తన స్నేహితురాలు వాలెంటిన్తో కలిసి ఆధ్యాత్మిక గురువు జిడ్డు కృష్ణమూర్తితో అనేక దేశాలు పర్యటించింది. తర్వాత కాలిఫోర్నియాలో ఎక్కువ కాలం గడిపింది. 1984 సంవత్సరం ఏప్రిల్ 7వ తారీఖున అమెరికాలోని న్యూయార్క్ నగరంలో ఉన్న కెనడీ అంతర్జాతీయ విమానాశ్రయంలో సరైన వ్యక్తిగత రుజువులు చూపనందుకు, అనుమానాస్పదంగా వ్యవహరించేందుకు గాను ఆమెను పోలీసులు అరెస్ట్ చేశారు. మొదట్లో ఆమెను జైలుకు తరలించాలని భావించినా ఆమె మానసిక ప్రవర్తన సరిగా లేదన్న అభిప్రాయంతో 30 రోజుల పాటు అమెరికాలోనే ఓ మానసిక చికిత్సాలయంలో ఉంచారు. ఆ విషయం తెలిసి భారతీయ దౌత్య కార్యాలయ అధికారులు చర్చలు జరపడంతో చివరకు ఆమెను వదిలిపెట్టారు. తర్వాత parveen babi 1989 సంవత్సరంలో భారత్కు తిరిగి వచ్చింది. ఆమె బొంబాయి విమానాశ్రయంలో దిగినప్పుడు ఎవ్వరూ గుర్తుపట్టలేదు. అందుకు కారణం ఆమె విపరీతమైన బరువు పెరిగిపోవడమే. ఆమెకు మానసిక వ్యాధి ఆవరించిందని పత్రికలు రాయడంతో తనపై గిట్టని వాళ్లు అపనిందలు వేసి అసత్యాలు వ్యాప్తి చేస్తున్నారని, తనను పిచ్చిదానిలా చిత్రీకరించి ఆస్తిపాస్తులు కాజేయాలని చూస్తున్నారని బహిరంగ ప్రకటన చేసింది. దాంతో ఆమెకు స్నేహితులైన స్నేహితులే కాదు, బంధువులు కూడా దూరం జరిగారు. ఆ తర్వాత కూడా parveen babi చాలా చిక్కుల్లో చిక్కుకుంది. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు Bill Clinton, Prince Charles, Robert Redford, Al Gore వంటి అత్యున్నత పదవిలో ఉన్నవారు తనను శారీరకంగా వాడుకొని వదిలేశారని నిందలు వేసింది. మిగతా వారిలో అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్కు చెందిన దౌత్యవేత్తలు, సెంట్రల్ ఇంటెలిజెన్స్కి చెందిన అధికారులు తనను వాడుకొని వదిలేసినట్టు ప్రచారం చేసింది.
కోర్టుల్లో వీరందరి మీద కేసులను బనాయించింది. వాటితో ఆమె లాయర్లు బాగుపడ్డారు. కానీ ఆధారాలు లేకపోవడంతో కేసులన్నీ వీగిపోయాయి. కేవలం మానసిక రుగ్మతకు గురై ఈ విధంగా మాట్లాడుతుందని బాలీవుడ్ వర్గాలు నిర్ధారణకు వచ్చాయి. పర్వీన్ బాబీకి అసలు పెళ్లే కాలేదు. 55 ఏళ్ల వయసులోనే మధుమేహ వ్యాధి ముదిరి బ్రహ్మచారిణిగానే ఆమె మరణించింది. ఆమెకు దర్శక నిర్మాత మహేష్ భట్తో వివాహేతర సంబంధాలు ఉన్నాయని పత్రికలు రాశాయి. అంతేకాకుండా నటులు డానీ డెన్ జోంగ్ఫా, కబీర్ బేడి, అమితాబ్ బచ్చన్లతో శారీరక సంబంధాలు ఉన్నట్టుగా వదంతులు ఉండేవి. పైగా 8 సినిమాల్లో ఆమె పక్కన హీరోయిన్గా నటించిన Amitabh Bachchan super international gangster అని, అతని అనుచరులు తనను కిడ్నాప్ చేసి ఓ ద్వీపానికి తీసుకెళ్లి తన చెవి వెనక ఓ ట్రాన్స్మిటర్ చిప్ను పెట్టి ఆపరేషన్ చేయించారని, తర్వాత ఆమెను చంపించేందుకు పథకం రచించాడని, దాంతో భయాందోళనలకు గురయ్యానంటూ అమితాబ్ మీద Parveen అభియోగం మోపింది. అందుకు రుజువుగా తన చెవి కింద ఉన్న కత్తిఘాటును కూడా ఆమె చూపించింది. అలాగే రాజేష్ ఖన్నాతో కూడా తనకు సంబంధాలను అంటగట్టారని ఓసారి వాపోయింది. 1987లో మహేష్ భట్ అర్ధ్ అనే చిత్రాన్ని నిర్మించారు. ఆ చిత్ర కథా నేపథ్యం parveen babi స్వీయ కథ అని, ఆమెతో తనకు గల వివాహేతర సంబంధాలు అందులో ప్రధాన కథాంశంగా తీసుకున్నారని చెప్తూ ఉంటారు. Parveen మరణానంతరం 2006లో మహేష్ భట్ ఓ లంహే అంటే ఆ క్షణాలు అనే పేరుతో చిత్రాన్ని నిర్మించారు. తనతో కాలం గడిపిన ఒక మహిళకు ఇచ్చిన నివాళి అర్ధ సినిమా అని మహేష్ భట్ ప్రకటించడం పర్వీన్తో తనకు గల సంబంధాలకు బలమిచ్చినట్టయింది. మోహిత్ సూరి దర్శకత్వం వహించిన ఆ సినిమాకు కథారచన మహేష్ భట్ చేయడం విశేషం. అందులో parveen babi పాత్రను కంగనా రనౌత్ పోషించింది. మహేష్ భట్ పాత్రను షైనీ అహుజా పోషించారు. ఎప్పుడైనా పాత్రికేయులు ఆమెను ఇంటర్వ్యూ చేసేందుకు వస్తే తన వద్ద ఉన్న ఆహారాన్ని తినమని, పానీయాలను తాగమని నిర్బంధించేది. అందులో విషం వంటి పదార్థాలు కలపలేదని నిర్ధారించుకున్న తర్వాతే పుచ్చుకునే స్థితికి ఆమె భయాందోళనలు చేరుకున్నాయి. అంతటి మానసిక రుగ్మతకు దిగజారింది ఆమె. పాత్రికేయులను అమితాబ్ ఏజెంట్లు అని సంబోధించేది. తనతో ఎవరు మాట్లాడినా వాటిని రికార్డ్ చేసే బలహీనతకు చివరి రోజుల్లో దిగజారింది. 1990 సంవత్సరంలో ముస్లిం మతాన్ని వదిలి క్రైస్తవ మతాన్ని ఆమె స్వీకరించింది. సినిమా సాంగత్యం త్యజించాక సంగీతం, పెయింటింగ్, సాహిత్యం, ఫోటోగ్రఫీ, పియానో నేర్చుకోవటం వంటి పనుల మీద ధ్యాస పెంచుకుంది. పత్రికలకు కొన్ని వ్యాసాలు కూడా ఆమె రాసుకొచ్చింది. ఇటు బంధువులు దూరమయ్యి, నా అన్నవాళ్లు ఎవరూ లేక, స్నేహితులు పెద్దగా లేక ఓ అనాథలాగా ఓ రకంగా దిక్కులేని చావును parveen babi పొందింది. 2005 సంవత్సరం జనవరి 22వ తారీఖున తన అపార్ట్మెంట్లోనే parveen babi మరణించింది. వరుసగా 3 రోజుల పాటు పాలు, న్యూస్ పేపర్ తీసుకోకపోవడంతో అపార్ట్మెంట్ యాజమాన్యానికి డౌట్ వచ్చింది. అంతేకాకుండా ఆ అపార్ట్మెంట్లోంచి తీవ్ర దుర్వాసన రావడంతో వెంటనే వాళ్ళు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు వచ్చి ఆ అపార్ట్మెంట్ తలుపులను బద్దలు కొట్టి లోపలికెళ్ళి చూస్తే కుళ్ళిన మృతదేహం కనిపించింది. 3 రోజుల క్రితమే ఆమె చనిపోయినట్టుగా వైద్యులు కూడా తెలిపారు. ఆమె తీవ్ర మధుమేహ వ్యాధితో బాధపడుతూ ఉండేది. ఆమె కాలికి గాంగ్రీన్ ఉన్నట్టు నిర్ధారించారు. చనిపోవడానికి ముందు 3 రోజుల పాటు అసలు భోజనం చేయకుండా కేవలం మద్యాన్ని మాత్రమే ఆమె తాగుతూ ఉండిపోయిందని పోస్ట్ మార్టం రిపోర్ట్లో వైద్యులు తెలిపారు. మొదట్లో ఆమెను ఎవరైనా చంపేశారా అని అనుమానపడ్డారు. కానీ చివరకు ఆమెదు సహజ మరణమేనని పోలీసులు తేల్చేశారు. జీవిత చరమాంకంలో చివరి రోజుల్లో ఆమె క్రైస్తవ సాంప్రదాయాన్ని స్వీకరించినా ఆమె చనిపోయిన తర్వాత బంధువులు ఆమెకు ముస్లిం సాంప్రదాయాల ప్రకారం కర్మక్రతువులు నిర్వహించడం గమనార్హం. నేను చనిపోతే నా ఆస్తిలో 70% డబ్బులతో ఓ ట్రస్టును ఏర్పాటు చేసి పేద పిల్లలకు విద్యాదానం చేయండి. మరో 30% ఆస్తిని క్రైస్తవ మిషనరీకి ఇవ్వండి అంటూ తన వీలునామాలో parveen babi రాసుకొచ్చింది. ఆమె మరణానంతరం ఆమె కోరినట్టుగానే ఆమె ఆస్తిని వినియోగించారు. ఇదండి బాలీవుడ్ అందాల నటి, స్టార్ హీరోయిన్ parveen babi గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.